జై శ్రీ రాధాకృష్ణ. ఈరోజు recipe hyderabadi special mirchi ka salan. ఇది ఎలాంటి రైస్ ఐటమ్స్లోకైనా చపాతీలోకైనా సూపర్ కాంబినేషన్. దీన్ని మేము చెప్పిన కొలతలతో చేయండి, ఖచ్చితంగా పర్ఫెక్ట్గా కుదురుతుంది. దీనికి మార్కెట్లో పెద్ద పచ్చిమిరపకాయలు అని అడిగితే ఇస్తారు, బజ్జీ పచ్చిమిరపకాయలు. దాన్ని తీసుకొని మేము చెప్పి చూపించినట్టుగా సగానికి ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఒక పచ్చిమిరపకాయని త్రీ కట్స్ చేయాలి క్రాస్గా. ఎప్పుడైనా కూరగాయలు మనం ఎలా కట్ చేస్తామన్న దాన్ని బట్టే కర్రీ కానీ ఫ్రై కానీ టేస్ట్ డిపెండ్ అయి ఉంటుంది. దీనికి ఒక పెద్ద ఆనియన్ చిన్న చిన్న ముక్కలు తరుక్కోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టి టూ టేబుల్ స్పూన్ వేరుశనగలు, ఒక స్పూన్ ధనియాలు కలుపుతూ వేపుకోవాలి, దోరగా వేపుకోవాలి. తర్వాత ఎండు కొబ్బరి, ఈ రెండు వేగాక ఎండు కొబ్బరి వేసుకోవాలి. లాస్ట్లో ఒక స్పూన్ నువ్వులు. నువ్వులు ఎందుకు లాస్ట్లో వేసుకుంటామంటే అవి త్వరగా వేగిపోతాయి అన్నమాట. అందుకే వేరుశనగుళ్ళు, ఎండు కొబ్బరి, ధనియాలు వేగిన తర్వాత లాస్ట్లో నువ్వులు వేసి ఒక నిమిషం ఉంచి స్టవ్ కట్టేసుకోవడమే. ఇదే టైంలో గసగసాలు వేయడం వేసుకోవచ్చు నువ్వులతో పాటు. మేము వేయటం లేదు, మీకు ఇష్టమైతే గసగసాలు కూడా వేసుకుని అన్నీ కలిపి మిక్సీ పట్టేసుకోవాలి వాటర్ వేసుకుని. తర్వాత పచ్చిమిర్చి కట్ చేసి ఉంచుకున్నాం కదా, అది ముందుగానే వేపుకోవాలి. ఎందుకంటే మన గ్రేవీలో మనం కుక్ చేయొచ్చు, కానీ అది అంతగా కుక్ అవ్వదన్నమాట. అందుకని ముందే పచ్చిమిర్చి వేపుకుని పక్కకి తీసేసుకోవాలి. చిన్న విధంగా బాగా వేగాక అప్పుడు పచ్చిమిర్చిని పక్కకి తీసేసుకోవాలి. Tip of the day video చివరిలో చెప్తాను. గ్రేవీ తయారు చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మూడు ఎండుమిర్చి, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, నాలుగు మెంతులు, గుప్పెడు కరివేపాకు వేసుకుని చక్కగా కలిపేసుకోవాలి. ఆవాలు చిటపటమన్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, జీలకర్ర పొడి, ఇది అస్సలు మిస్ అవ్వకండి. హాఫ్ టేబుల్ స్పూన్ కారం, కొంచెం గరం మసాలా, ఉప్పు తగినంత, అన్ని గరం మసాలా, జీలకర్ర పొడి, పసుపు అన్నీ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకుని ఎర్రగా వేపుకోవాలి. అప్పుడు మసాలాలన్నీ ఆనియన్స్కి పడతాయన్నమాట. ఆనియన్స్ బాగా వేగిన తర్వాతే మనం తయారు చేసుకున్న పేస్ట్ని గ్రేవీలో వేసేసుకోవాలి. తర్వాత గ్రేవీని బాగా కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఆయిల్ బాగా తేలుతుంది అన్నప్పుడే ముందుగా మనం చింతపండు నానబెట్టుకుని, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని ఆ రసాన్ని గ్రేవీలో వేసేసుకుని చక్కగా కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ బాగా ఆయిల్ తేలుతుంది అన్నప్పుడు మనం ముందుగా వేపుకున్న పచ్చిమిరపకాయలు వేసుకుని మూత పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత అప్పుడు మనం ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుంటే పచ్చిమిర్చి బాగా కుక్ అవుతుందన్నమాట. మనం ముందుగానే వేపుకున్నాం కాబట్టి మనకి కుక్ అవ్వడానికి అంత టైం పట్టదు. మనం గ్రేవీ ఎక్కువ కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోవడమే, అంతే. ఎంతో టేస్టీ mirchi ka salan ready. ఈసారి ఖచ్చితంగా మేము చెప్పిన విధంగా mirchi ka salan try చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చింది నచ్చుతుంది. పచ్చిమిర్చి దొరకకపోయినా నార్మల్ మిర్చిలో కూడా కారం లేనివి ఉంటాయి, వాటితో కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఇది టిప్ ఆఫ్ the day. మనం ఎండు కొబ్బరి వాడాం కదా, అది మార్కెట్లో చాలా కాస్ట్. అదే మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలంటే, మనం దేవుడికి కొబ్బరికాయ కొడతాం కదా, అప్పుడు ఒక చిప్పని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఒక వన్ వీక్ దాన్ని అలాగా లోపల ఓపెన్ చేయకుండా డైరెక్ట్గా చిప్పతో పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత వన్ వీక్ తర్వాత అది ఎండిపోతుంది. దాన్ని తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని మిక్సీ పట్టుకుని ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసుకుని అన్ని రెసిపీస్లో వేసుకోవచ్చు. మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.